నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనకి ఈ నెల భాను సప్తమి రాబోతుంది. అసలు విశిష్టత ఏంటి? అదేవిధంగా రథసప్తమి కూడా అంటూ ఉంటారు కదండి, ఈ రెండు ఒకటేనా లేకపోతే డిఫరెన్స్ ఉందా? అంటే రెండు సూర్యభగవాన్కి సంబంధించినది విన్నాము, దాని గురించి కొంచెం తెలియచేయండి.
వాస్తవం చెప్పాలంటే రథసప్తమి అనేది ఏప్రిల్ మాసం, మనకి రథసప్తమి అనేది ఫిబ్రవరి మాసంలో వచ్చింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఈ భాను సప్తమి అనేది ఇరవై తారీఖు ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వస్తుంది. అయితే ఈ భాను సప్తమి అనేది మామూలుగా ఇక్కడ మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో చేసుకోవడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. మనకి నార్త్ సైడ్ అయితే బాగా చేస్తారు ఇది భాను సప్తమి అనేది. మనకి ఏంటంటే రథసప్తమి అనేది బాగా చేస్తారు మన తెలుగు రాష్ట్రాల్లో.
ఓకే.
ఈ భాను సప్తమి కూడా చాలా ప్రాసిద్ధి చెందినటువంటి ఇది పండుగ అనమాట. అయితే మనకి మేషరాశిలోకి రవి భగవానుడు సంచరించినప్పుడు ఈ యొక్క భాను సప్తమి అనేది చేస్తారనమాట. అప్పటికి మేషరాశిలోకి రవి భగవానుడు వచ్చేసి పద్నాలుగు పదమూడు తారీఖుల్లో నుంచే మొదలవుతుంది. ఇది పదహారో తారీఖు కల్లా పూర్తిగా మేషరాశిలోకి రావడం జరిగిన తర్వాత సప్తమి తిథి రోజున చేసేటువంటిది భాను సప్తమి అని చేస్తారు.
ఓకే.
ఇది ప్రాసిద్ధి చెందినటువంటిది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా బాగా చేస్తారు భాను సప్తమి. ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండడం కానివ్వండి, ఒక పండగలానే చేస్తాం. మనం రథసప్తమి ఎలా అయితే చేస్తామో కార్యక్రమం, ఆ భాను సప్తమి కూడా కొన్ని రాష్ట్రాల్లో చేస్తారు అన్నమాట. ఇప్పుడు మనకి ఉగాది మనం చేస్తాము, హోనం వచ్చేసి మన దక్షిణాదిలో బాగా చేస్తారు.
అవునండి.
అలానే ఇది కూడా ఏంటంటే భాను సప్తమి అనేది కొన్ని రాష్ట్రాల్లో బాగా చేస్తారు.
అలానే ఇప్పుడు సూర్య భగవాన్కి సంబంధించిన ఆలయాలు కూడా ఆ రోజు దర్శిస్తే మంచిదండి.
ఒకటి సూర్య భగవానికి సం దర్శించుకోవడం అనేది ఏంటంటే కామన్గా ఏ రోజైనా ఏ భగవంతుడికైనా దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఆ రోజు జనవరి ఫస్ట్ రోజున లేకపోతే ఉగాది రోజునే క్యూలు పెట్టేసి టెంపుల్కి వెళ్ళేటువంటి ఆచారం మనకి ఈ మధ్యన ఏర్పడింది. మామూలుగా అయితే ప్రతిరోజు కూడా గుడికి గుడికి అనేది వెళ్ళొచ్చు, దేవాలయానికి వెళ్ళొచ్చు, స్వామివారికి దర్శనం చేసుకోవచ్చు. ఏ రోజు వెళ్ళినా కూడా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఏ రోజుకి ఆ రోజు వెళ్తే బెటర్గా ఉంటుంది. ఇంట్లో మనము ప్రతిరోజు శుభ్రం చేసుకున్నట్టుగానే మన బాడీలో ఉన్నటువంటి నెగిటివిటీ తీసేయాలంటే ప్రతి ఎవరైనా సరే ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని వెళ్తే ఆ రోజు ఉన్నటువంటి నెగిటివిటీ అంతటితో వెళ్ళిపోతుంది. కానీ వీళ్ళు ఏంటి అంటే ఆ స్ట్రెస్ ఫీల్ ఎక్కువ చేసుకోవడానికి సమయం కుదరక, ఆందోళన ఎక్కువ అవటానికి వీళ్ళకి ఏంటంటే ఏదో ఒకటి సమస్య కావాలన్నమాట.
ఓకే.
దానికోసమే ఎప్పుడు వీళ్ళకి కుదిరినప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. దాంట్లో పండగలు కానీ ప్రత్యేకించి వెళ్తూ ఉంటారు అనమాట. మనం టెంపుల్కి వెళ్ళిన రోజే పండగ అంతే.
అవును. <laughs> అంతే.
సో బారులు క్యూలు పెట్టేసి జనం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేదానికి అవసరం లేదు. ప్రతిరోజు గుడికి వెళ్ళొచ్చు. కాకపోతే ఈ భాను సప్తమి అనే దానికి సూర్య భగవానుడికి మనం ఆరాధించుకోవచ్చు. టెంపుల్కే వెళ్ళాలి అనేది లేదు. ఇందులో గొప్ప విషయం ఏంటంటే సూర్య భగవానుడు ప్రతి ఒక్కరికి కనిపిస్తారు.
కులానికి మతానికి సంబంధం లేదు, అతీతంగా ఉంటారు. సూర్యచంద్రులు, నీరు, ఆకాశం, గాలి ఇవన్నీ కూడా
రోజు దర్శనం చేసుకోవచ్చు వాళ్ళు.
దర్శనం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకించి మతాలకు సంబంధించినటువంటి పండుగలు కాదు ఇవి, కులానికి సంబంధించినటువంటి పండుగలు కాదు ఇవి. అందుకని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఇవాళ నాకు సూర్య భగవానుడు అవసరం లేదు, నేను లేకుండా బతికేస్తాను అనుకునేటువంటి మతాలు అయితే లేవు నాకు తెలిసి.
అవును.
అలాంటి మతాలు లేవు కాబట్టి ప్రతి మతస్థులు కూడా పర్టిక్యులర్గా ప్రతి మతస్థులు కూడా సూర్య భగవానుడికి ఆరాధన చేయొచ్చు. అది గొప్ప ప్రత్యేకత విషయం.
అయితే ఇప్పుడు సూర్యుని మనం ఆరాధించడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందండి?
ఖచ్చితంగా ఈ భాను సప్తమి రోజున గనక సూర్య భగవానుని ఆరాధన చేయాలి. ఆరాధన చేసుకుంటే ఎవరికి వారు మతాలకు సంబంధం లేకుండా ఎవరికి నచ్చినటువంటి తీరులో, ఎవరికి నచ్చినటువంటి ఇంటి ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా కూడా వారి వారి విధి విధానాల ప్రకారంగా ఆరాధన చేయొచ్చు. దాంట్లో ముఖ్యమైనటువంటి ఆరాధన ఏంటంటే గోధుమలతో చేసినటువంటి తీపి పదార్థం, లేదా గోధుమ రవ్వ, మైదా పిండి, లేదా గోధుమ పిండితో చేసినటువంటి తీపి పదార్థం, దాంట్లో తేనె, అలానే బెల్లము, అలానే చెరకు రసం కానీ వాడుకోవచ్చు. అలానే అలాంటి పిండి పదార్థాలు కానీ అలాంటి తీపి పదార్థాలు చేసేసి ఉదయించేటువంటి సూర్యునికి నమస్కారం చేసుకొని సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు. యోగా చేసేవాళ్ళు కానీ, ప్రాణ హీలింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, లేదా ఆ కసరత్తులు చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ యోగా చేసేవాళ్ళు కాకుండా జిమ్కి వెళ్ళేవాళ్ళు కానివ్వండి, కసరత్తులు బాడీ మీద బిల్డర్స్ అంటే బాడీ మీద ఎక్కువగా బ్రతికేటువంటి వాళ్ళు ఉంటారు.
అవును. అవునండి.
సో అలాగన బాడీ మీద నమ్ముకొని బ్రతికేటువంటి వాళ్ళకి సూర్య భగవానుడు ఎక్కువ ఆరాధన చేయాలి. అందులో ఇంకోటి, ఇంట్లో అంటే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దవాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ సూర్య భగవానుడికి నమస్కారంతో పాటు ఆ రోజు చేయాల్సిన నియమాలు కొన్ని ఉంటాయి.
ఏంటి?
అయితే మనం ముఖ్యంగా నైవేద్యం గురించి, అయితే ఈ గోధుమలతో చేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో అది సూర్య భగవానుడికి సమర్పించుకోవాలి. ఆ నైవేద్యాన్ని వీళ్ళు ప్రసాదంగా స్వీకరించవచ్చు. సూర్య భగవానుడికి నమస్కారాలతో పాటు, సూర్య నమస్కారాలతో పాటు ఆ రోజున నీళ్లు ఆజ్ఞివ్వాలి. ఆర్థికంగా ఉన్నవారు కానివ్వండి, ఇల్లు కావాలి, వాహనం కావాలి, జాబులో వెసులుబాటు కావాలి, ఇలా ఏదైనా మా అబ్బాయికి పెళ్ళవ్వాలి, అమ్మాయికి పెళ్ళవ్వాలి, హెల్త్ బాగాలేదు ఇలా అనుకున్న వారికి ఉదయించేటువంటి సూర్య భగవానుడికి, సూర్య భగవానుడు ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఏ టెంపుల్కి వెళ్ళే అవసరం లేదు, వారి ఇంట్లో కూడా సూర్య భగవానుడిని నమస్కారం చేసుకోవచ్చు. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి గొప్ప విషయం.
అవునండి.
అయితే ఉదయించేటువంటి సూర్య భగవానుడికి వీళ్ళు అనంతరమే స్నానం ఆచరించిన తర్వాత ఆ సూర్య భగవానుడికి నీళ్లు ఆజ్ఞివ్వాలి. అది ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఏడు మిరియాలు, ఏడు ఎండి మిరపకాయలో వచ్చేటువంటి గింజలు అవన్నీ కూడా చేతిలో పెట్టుకొని ఉదయించేటువంటి సూర్య భగవానుడికి నీళ్లు ఆజ్ఞ చేయాలి. నీళ్లు ఆజ్ఞ చేసినట్టయితే వారిలో ఉన్నటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది.
అలానే ఇప్పుడు సూర్యుడికి సంబంధించిన దానం అంటూ ఉంటుందండి, ఏంటిదండి?
ఖచ్చితంగా ఉంటుంది. మొన్న పోయినటువంటి మాసాల్లో సూర్యగ్రహణం అనేది ఏర్పడింది.
హ్మ్.
ఆ రోజు మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున సూర్యగ్రహణం అనేది ఏర్పడింది. ఆ గ్రహణ ప్రభావితము ఆరు మాసాల వరకు ఉంటుంది మానవుల మీద.
హ్మ్.
ఆ గ్రహణ ప్రభావితం తగ్గాలి అనుకుంటే, వాటిలో వచ్చేటువంటి ఇబ్బందులు తొలగాలి అనుకుంటే, ఈ సప్తమి రోజున ఏదైతే ఏప్రిల్ ఇరవై తారీఖు రోజున మనకి ఏదైతే భాను సప్తమి ఉందో, ఈ భాను సప్తమి రోజున ఒక కిలోంపావు గోధుమలు, ఒక ఎర్రని తువ్వాల కానీ, బ్లౌజ్ పీస్ కానీ, లేదా రెడ్ శారీ అయినా ఏదైనా ఎర్రనిది, అలానే దానిమ్మ పళ్ళు ఉంటాయి, దానిమ్మకాయలు అవి ఒక అర డజను లేదా డజను, అంటే డజను అంటే పన్నెండు, అర డజన్ అంటే ఆరు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగ రాగి చెమ్ము కానీ, పాత్ర కానీ, తీగ కానీ, గ్లాస్ కానీ, నాణ్యం కానీ రాగిది, ఇవి తీసుకుని వెళ్ళేసి సమీప దూరంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తమునికి దారి దానం ఇవ్వడం.
హ్మ్.
దానం ఇచ్చినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో మనిషి, అతను బ్రాహ్మణోత్తమునికి కాలికి నమస్కారం చేయకూడదు. ఇదే కాదు, ఏ దానం చేసినా కూడా దానం తీసుకున్న వారికి ఇచ్చిన వారు కాలికి నమస్కారం చేయకూడదు.
చేయొద్దండి?
ఇది గుర్తుపెట్టుకోవాలి.
హుహు. అంటే ఇప్పుడు నవగ్రహాలకి సంబంధించి ఏమైనా దానం ఇస్తే
కాలికి నమస్కారం చేయకూడదు చేయకూడదు.
చేయొద్దంటారండి? ఆహా!
తదనంతరము ఆ తదుపరి ఆ బ్రాహ్మణోత్తములకు దగ్గర వెళ్ళేటువంటి సమయం కానీ తీరిక కానీ లేనప్పుడు దగ్గరలో ఉన్నటువంటి చెరువు కానీ, వాగు కానీ, ఏరు, సెలయేరు, కోనేరు, పారేటువంటి కాలువలు ఏ ఒకటి ఉంటాయి కదా, వాటిల్లో వదిలిన వెళ్ళినా కూడా ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దానం, ఆ భానుకు సంబంధించినటువంటి దానం, అలానే జాబులో వెసులుబాటు కావాలనుకున్నటువంటి వారికి, హెల్త్ పరంగా ఉన్న వారికి ఈ దానం చేయడం ద్వారా మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. నా హ్మ్. హ్మ్.
అదొకటి. అయితే ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి అయితే దానిమ్మ పళ్ళు దానం ఇవ్వటం చాలా మంచిది.
హ్మ్.
అలానే ఆర్థిక స్థితిగతులు ఉన్న వారికి క్యారెట్, బీట్రూట్ ఇవి ఒక కిలోంబో కిలోంబో చొప్పున తీసుకొని దానం ఇస్తే చాలా మంచిది.
హ్మ్.
ఆ దానం తీసుకున్నప్పుడు అక్కడ నీళ్ళల్లో వదిలివేయటమే, అలా చేయడం మంచిది.
ఓకే అండి.
అలానే ఈ భాను సప్తమి రోజున మ్యాంగోస్, మామిడి పళ్ళు ఉంటాయి కదా, ఈ మామిడి పళ్ళు కూడా బ్రాహ్మణత్వానికి దానం కానీ, లేదా అడుక్కున్న బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వారికైనా దానం ఇవ్వడం కానీ, లేదంటే నీటిలో ఒక ఆరు డజన్ పళ్ళు వదలడం కానీ, అలా వదిలే కన్నా కూడా ఎవరికైనా దానం ఇస్తే తింటారు కాబట్టి మంచిది.
హ్మ్. అవును. హ్మ్. మంచిది.
ఏదైనా అనాథాశ్రమం, వృద్ధాశ్రమంలో కూడా దానం ఇవ్వచ్చు.
హ్మ్.
ఇలా ఇవ్వడం ద్వారా వారికి ఆ ఆయుర ఆరోగ్యాలే కాకుండా కుటుంబంలో విడిపోయేటటువంటి భార్యాభర్తలు, పిల్లలు, పెద్దలు ఎక్కడెక్కడో ఉంటారు, వారందరూ కూడా మళ్ళీ వచ్చి ఉమ్మడి కుటుంబంగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది భాను సప్తమి రోజు చేయాల్సినటువంటి దానాలు.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు మాకు. ధన్యవాదాలు.